ఇప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే, దేవేంద్ర అనే ఒక అడ్వకేట్ తుమ్మల పాలయం నుంచి ఈ 5 లోడ్ల ట్రాక్టర్ సరుకు అక్కడ లోడ్ చేపించి దీనికి ఒక రిహర్సల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం వచ్చినప్పుడు నా ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇవి రోడ్డు పైన మీరు వేయాలని చెప్పి ఇద్దరు ట్రాక్టర్ డ్రైవర్లు AP 03 TB 5432 Mohiuddin Akbar, అదేవిధంగా AP 03 AA 2313 Uday Kumar Kilari, వీళ్ళిద్దరు కూడా పోలీస్ కస్టడీలో ఉన్నారు. వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ విధంగా ట్రయల్ రన్గా ప్రిపేర్ అయ్యి ఈ దేవేంద్ర అనే ఒక అడ్వకేట్, YSRCP సింపథైజర్, ఇతను ఆ మామిడికాయల్ని ఆ ఊరు కూడా కాదు, పొరుగు ఊరు నుంచి, తుంబలపాలెం అనే ఊరు నుంచి సేకరించి ఆ సరుకును అక్కడ తీసుకొచ్చి ఆ డ్రోన్ ఫుటేజ్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఏ విధంగా పక్కడ్బందీగా ప్లాన్ చేసి, ఇందాక అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు చీవంలాగా ఆ మ్యాంగో తోట నుంచి ఆ 5 ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు పైన సరుకు వేయడం అనేది అసలు ప్రధానంగా రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడానికి కోసమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. భయభ్రాంతులు చేయడానికి, రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి నెలకొంది, లా అండ్ ఆర్డర్ సమస్య ఉందని చూపించడానికి కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇంత భారీ స్థాయిలో ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని కూటమి ప్రభుత్వానికి విజయం అందించింది ఒక మంచి పరిపాలన అందించడానికి, సమర్థమైన నాయకత్వంతో ఏ సమస్య వచ్చినా కూడా దాని గురించి పరిష్కారం కోసం అందరికన్నా ముందే రియాక్ట్ అయ్యి మంత్రులు అందరం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతుకి ఎక్కడ కూడా కష్టం ఉండకూడదు అనే ఆలోచనతోటి ఎప్పటికప్పుడు ముందుకెళ్తున్నాం. ఈరోజు పోలీస్ అధికారుల పైన కూడా ఏ విధంగా రెచ్చగొట్టి మాట్లాడారో మీరు చూస్తారు ఇప్పుడు వీడియోలో. అక్కడున్న డిఎస్పీ గారు శ్రీనివాస్ అనే అతను కింద పడిపోతే ఆయన్ని తొక్కి వీళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, గాయాలైనాయి. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని ఏ విధంగా వీళ్ళు ప్లాన్గా ట్రాక్టర్లు తీసుకొచ్చి ప్రిపేర్ అయ్యారో ఆ ఫోటోలు తీస్తుంటే అతని పైన దాడి చేశారు. కేవలం రెచ్చగొట్టడానికే కాలు తీసేస్తాం, చేయి తీసేస్తాం. అసలు ఆ భాష వింటుంటే రాజకీయ వ్యవస్థలో మనందరం కూడా తలదించుకునే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది చాలా పొరపాటు. కానీ కావాలని కొనుగోలు చేసి మరి సరుకును తీసుకొచ్చి రోడ్డు మీద పాడేసి దానిపైనుంచి వీళ్ళు వాహనాలు తొక్కించుకుంటూ వెళ్తున్నారంటే ఎంత ఉన్మాదులో మనం ఆలోచించాలి. దయచేసి రాష్ట్ర ప్రజలు నేను కోరుతున్నాను, ప్రభుత్వం ఎప్పుడు మీకు అండగా నిలబడుతుంది. లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో మెయింటైన్ చేయాలి. పోలీస్ యంత్రాంగాన్ని గౌరవించాలి. స్థానికంగా ఉన్న సమస్యలపైన ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మీరు మాట్లాడితే మీరు మాట్లాడండి, వేదికలు ఉన్నాయి దానికి, ప్రభుత్వం స్పందిస్తుంది. ఇది ప్యూర్గా ఆర్టిఫిషియల్ క్రియేషన్. 90% ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది, ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు ఈ సమస్యను. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఎటువంటి వ్యక్తిత్వం వాళ్ళు వీళ్ళకుందో మీరు అర్థం చేసుకోవాలి. ఎంత దారుణంగా వ్యవహరించారో రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగానే ప్రతి ప్రాంతంలో ప్రతి జిల్లాలో పర్యటించి అలజడి సృష్టించడానికి వీళ్ళు సిద్ధమయ్యారు తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కాదని ఈ సందర్భంగానే తెలుపుతూ.
ఓకే, లేట్గా రారా? ఓకే. ఈరోజు అంటే 9/7/2025 బుధవారం ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ మీటింగ్ నిర్వహించబడింది. దాంట్లో మొట్టమొదటి ఐటెం అమరావతిలోని నేలపాడులో గౌరవ శాసనసభ్యుల కోసం, శాసనమండలి సభ్యుల కోసం, ఐఏఎస్ అధికారుల కోసం నిర్మాణంలో ఉన్న కట్టడాల్ని త్వరగా పూర్తి చేయమని చెప్పేసి మంత్రిమండలి ఆదేశించడం జరిగింది. 18 భవనాలు, మొత్తం 432 నివాసాలతో కూడిన ఈ బహుళ అంతస్తుల సముదాయంలో మిగిలిన పనులు పూర్తి చేయటానికి 524.7 కోట్ల రూపాయలు పరిపాలనా ఆమోదం ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి ఆ ప్రతిపాదనకి అదేవిధంగా ఇప్పటికే ఈ మిగిలిపోయిన పనుల్ని పూర్తి చేయటానికి పిలిచిన టెండర్ని ఆ కార్యక్రమాన్ని కూడా రాటిఫై చేయటానికి చేసిన ప్రతిపాదనలను మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.
అమరావతి భూ కేటాయింపు నిబంధనలు 2017 మరియు అమరావతి భూ కేటాయింపు నియంత్రణ 2017 ప్రకారం సిఆర్డిఏ ప్రాంతంలో వివిధ సంస్థలకు భూమి కేటాయింపును సమీక్షించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే 2014-19 మధ్యలో వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలకి, ప్రైవేటు సంస్థలకి భూములు వారి వారి రిక్వెస్ట్ని బట్టి కానివ్వండి, వారి వారి అవసరాలను బట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సంస్థలను ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఆనాడు భూములు కేటాయింపు చేయటం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం చేసిన గందరగోళ పరిస్థితులు కానివ్వండి, లేకపోతే అపరిపక్వ పరిపాలన కానివ్వండి, తప్పుడు నిర్ణయాలు కానివ్వండి, అంటే మూడు రాజధానుల నిర్ణయం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా తీవ్ర గందరగోళానికి గురయ్యి అసలు పెట్టాలా ఇక్కడ వద్దా అనే గందరగోళానికి గురవటం మూలంగా చాలామంది వారి ప్లాన్స్ని డిఫర్ చేయటమో, లేకపోతే పోస్ట్పోన్ చేయటమో, లేకపోతే ప్రభుత్వంతో చేయాల్సిన అగ్రిమెంట్లు ఏదైతే భూ సేకరణకు సంబంధించి, భూమి కేటాయింపుకు సంబంధించి వాటన్నిటిని కూడా ఆపేయటం జరిగింది. సో అవన్నీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమీక్షించి 6 కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించి కొంత భూ ఎక్స్టెంట్ని సవరించడం, అంటే 34.5 ఎకరాలు ఎంతో శాంక్షన్ చేస్తే ఒక ఎకరం తగ్గించి ఒరిజినల్గా 34.595 ఎకరాలు 6 కేంద్ర ప్రభుత్వ సంస్థలకి కేటాయిస్తే దాన్ని కొంతమంది ఏంటంటే కొంత తగ్గించుకున్నారు. 32.4 ఎకరా 33.495 ఎకరాలని సవరించడం జరిగింది. అదేవిధంగా కొత్తగా 7 సంస్థలకి 32.4 ఎకరాలను కేటాయిస్తూ, అదేవిధంగా 2 సంస్థలకి కేటాయించిన భూముల్ని రద్దు చేస్తూ చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. ఈ రద్దు చేసిన ఏంటంటే గెయిల్లు, అదేవిధంగా అంబిక వారు ఏదైతే భూమి కేటాయించడం జరిగిందో వారు ముందుకు రాకపోవటం కానివ్వండి, వారికి అవసరం లేకపోవటం మూలంగా కానివ్వండి, అది రద్దు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రకాశం బ్యారేజీ ముందున ఇసుక క్వారింగ్ చేయటానికి చేయటం కోసం, ఇసుక తొలగింపు కోసం 250.2 కోట్ల రూపాయల పరిపాలన ఆమోదానికి చేసిన ప్రతిపాదనని మన రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ లంసం పద్ధతిలో టెండర్ పిలిచి ఎన్జిటి, అదేవిధంగా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఏదైతే ఉందో ఈ క్వారీయింగ్ లేకపోతే డీసిల్టింగ్కి సంబంధించి.